సూర్యాపేట జిల్లా కోదాడ నియోజకవర్గం కేంద్రంలో గుడుగుంట్ల అప్పయ్య ఫంక్షన్ హాల్ నందు హుజూర్ నగర్, కోదాడ నియోజకవర్గాల లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ పై ఉన్నతాధికారులతో రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సమీక్ష సమావేశం నిర్వహించారు. లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుల కోసం భూ సేకరణ చేయాలని, చేపట్టే పనులు త్వరితగతిన పూర్తి చేయాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో కోదాడ నియోజకవర్గ శాసనసభ్యులు ఉత్తమ్ పద్మావతి, జిల్లా కలెక్టర్ ఎస్ వెంకట్రావు, నీటిపారుదల శాఖ ఉన్నతాధికారులు, రైతులు, స్థానిక ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో గారు వారికి మేము చేసే రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పుడు 2-3 కొత్త లిఫ్ట్లు
పార్షియల్ ఫంక్షనింగ్ అంటే 12 లిఫ్ట్లు ఉన్నాయి. తర్వాత ఈ not working కింద 7 లిఫ్ట్లు ఉన్నాయి. తర్వాత అబాండెంట్ స్కీమ్స్ కింద 7 లిఫ్ట్లు ఉన్నాయి.
ముందు స్లైడ్ పెట్టండి, ముందు స్లైడ్ పెట్టండి. ఎకరాలు పారుతున్నది. రాయలగూడెం 72 ఎకరాలకి 30 ఎకరాలు పారుతున్నది. మర్రికుంట 50 ఎకరాలకి 20 ఎకరాలు పారుతున్నది. ఫుల్ కెపాసిటీకి పనిచేయాలి. ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ తర్వాత next second OM committee Hyderabad for rupees 9.6 lakhs.
ఇది గత సంవత్సరం 2 మోటార్లు రిపేర్ చేసింది సార్. అయితే స్టాండ్ బై మోటార్ మన రిపేర్కి వచ్చింది. దీన్ని మనం అప్రూవ్ అయింది సార్.
కాదు, స్కీము 4600 ఎకరాలు పారుదల ఉండాలి, 2760 ఎకరాలు పారుతుంది. రేవూరు స్కీము పారుతుంది. బుగ్గమాదారం 4909 ఎకరాలు హుజూర్ నగర్లో కోదాడ కాన్స్టిట్యున్సీలో నిర్మాణంలో ఉన్నాయి.
900.
దానికి వాళ్ళ కుర్చీలు ఏంటమ్మా పైన ఎడిషనల్ కుర్చీలు వేయించింది సతీష్ చూడండి. కొంత ల్యాండ్ అక్విజిషన్ చేయాల్సి ఉంటుంది. అయితే ఆ ల్యాండ్ అక్విజిషన్లో జిల్లా కలెక్టరు, ఆర్డీఓ గారు, రెండు నియోజకవర్గాల ఆర్డీఓలు, ఎంఆర్ఓలు, గ్రామ పెద్దలందరూ కూడా కోఆపరేట్ చేయాలి. మీకు మంచి రేటు ఇప్పించే ప్రయత్నమే చేద్దాం. అది కాక ఎక్కువ శాతం ఈ లిఫ్ట్లు భూమి కింద పైపులు వేసే ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకంటే ల్యాండ్ అక్విజిషన్ ఎక్కువ అవసరం లేకుండా పైపులు వేసిన తర్వాత మళ్ళీ మీరు పొలం వేసుకోవచ్చు. కానీ ఎప్పుడన్నా పైపుల్లో రిపేర్ చేయాల్సి అంటే మళ్ళీ మీ పొలం నుంచి పోవాల్సి వస్తుంది. సో ఆ రైట్ ఆఫ్ వే ఇవ్వాలి మీరు. కానీ మీకు పైపులు వేసే ఆ పొలం కింద పైపులు వేస్తారు, ఆ పైన పొలంకి మీకు ధర మంచి ధరని కట్టించే విధంగా మరి ప్రభుత్వం ముందుకు వస్తుంది. మీరు కోఆపరేట్ చేస్తే ఇంకా కొన్ని లిఫ్ట్లు నిర్మాణంకి ప్రయత్నం చేస్తున్నాం. మనకి ఉన్న నీటి వనరులు ఉపయోగించుకొని ఎక్కువ, మళ్ళీ మళ్ళీ ఒక విషయం చెప్తున్నా, ఎక్కువ ఖర్చు కాకుండా తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆయకట్టుకి తక్కువ సమయంలో సాగులో తీసే ప్రయత్నం, ఒక సంకల్పం, ఒక కృషి మాది అని చెప్పి మనం చేస్తున్నాం. మీ అందరి కోఆపరేషన్ కావాలి. ఇప్పుడు ఉదాహరణకి ఇదేమి అంటే ఎక్కువ రాజకీయ ఉద్దేశం కూడా ఏం లేదు. ఎందుకంటే చాలా చోట్ల లిఫ్ట్ కట్టించిన తర్వాత, లిఫ్ట్ కట్టించినాక ఆ ఊర్లలో మా ఓట్లు తగ్గిపోయినాయి. ఓకే సరే, అయినా సరే ఇప్పుడు మల్లారెడ్డిగూడెం ఉంది, వాళ్ళు మీకు ఉదాహరణ చెప్పాలి. మల్లారెడ్డిగూడెంలో ఒకసారి అందరూ చేయించుకుంటే అన్ని పార్టీలు, Congress, TDP, TRS, CPI, CPM, BJP, కృష్ణానది నుంచి మా ఊరికి లిఫ్ట్ కట్టిస్తే మేము యునానిమస్గా మీకు ఓట్లు వేస్తామని చెప్పారు. కట్టించిన తర్వాత ఓట్లు ఇంకా తగ్గినాయి. ఓకే, అయినా సరే పర్వాలేదు. సరే, మనం ప్రజా జీవితంలో ఉన్నప్పుడు ప్రజాహితం కోసం, రైతుల హితం కోసం, ప్రజల మేలు కోసం పనిచేయాలనే ఉద్దేశంతో ముందుకు పోతున్నామని చెప్పి నేను మనవి చేస్తూ, ఇప్పుడు సి గారు మీరు ప్రజెంటేషన్ చేస్తాము. ఎవరు ఎస్సీ గారు చేస్తారా? నరసింహ గారు. సరే, నరసింహ గారు ముందు మీరు ఆ ప్రజెంటేషన్ చేయండి, బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేయండి. ఆ తర్వాత ఏ లిఫ్ట్ల మీద మీకు ఏ అనుమానాలున్నా, ఏ విషయం మాట్లాడాలన్నా ప్రజెంటేషన్ అయిపోయినాక మీరు మాట్లాడండి. ఓకే, ఎస్సీ నరసింహ గారు.
నమస్కారం అండి.